నమస్కారం. సూర్య న్యూస్ ఛానల్కి స్వాగతం. తాజా వాతావరణ సమాచారం. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం ప్రభావంతో ఆంధ్రప్రదేశ్లోని ఉత్తరాంధ్ర జిల్లాల్లో భారీ నుంచి అతిభారీ వర్షాలు కురిసే అవకాశముందని రాష్ట్ర విపత్తుల నిర్వహణ సంస్థ హెచ్చరించింది. వాయవ్య బంగాళాఖాతంలో, ఒడిశా – పశ్చిమ బెంగాల్ తీర ప్రాంతాల వద్ద ఈ అల్పపీడనం కేంద్రీకృతమై ఉందని వాతావరణశాఖ తెలిపింది. రాబోయే 2 రోజుల్లో ఇది మరింత బలపడే అవకాశముందని అంచనా వేస్తున్నారు. ఈ ప్రభావంతో Srikakulam, Vizianagaram, Visakhapatnam, Anakapalli జిల్లాల్లో భారీ నుంచి అతిభారీ వర్షాలు పడే అవకాశముంది. అందువల్ల తీరప్రాంత ప్రజలు, లోతట్టు ప్రాంతాలవారు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచిస్తున్నారు. సంబంధిత జిల్లాల యంత్రాంగం అవసరమైన చర్యలు తీసుకోవాలని ఆదేశాలు జారీ చేశారు. ఇలాంటి మరిన్ని తాజా సమాచారం కోసం చూస్తూ ఉండండి SuryaNewsChannel. నమస్కారం. సూర్య న్యూస్ ఛానల్కి.